అచ్చా ఏం చేస్తాను అనుకుంటారా? వేడి వేడిగా mirapakaya bajjiలు వేస్తాను, నాకు అమ్మ ఉంటాయి, మీరు కూడా చేసుకోండి. ఎట్లా చేయనో చెప్తా, చేసుకోండి. మిరపకాయ బజ్జీలకు ఏమేమి పడతాయో చెప్తా. ఒక పది మిరపకాయలు, శనగపిండి, ఉప్పు, పది నిమిషాల ముందు చింతపండు నానేసుకోవాలి, పది రెమ్మలు, తినే సోడా, నూనె. మిరపకాయలు ఇట్లా చీరుకోవాలి చాకుతోటి. ఇట్లా చీరితే నానబెట్టుకున్న చింతపండు ఇదే నీళ్ళతోటి పిసుకోవాలి, గుజ్జు చేసుకోవాలి. చింతపండు గుజ్జులా ఒక సగం చెంచా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు చింతపండు గుజ్జు మంచిగా ఉంటుంది. ఇక ఇట్లా పొర తీసుకుంటా ఈ చింతపండు గుజ్జు ఇట్లా అద్దాలి మిరపకాయకు. ఒకటెనకొకటి ఇవన్నీ అయిపోయేదాకా ఇట్లనే చింతపండు గుజ్జు అద్దుకోవాలి. పుల్ల పుల్లగా కమ్మగా ఉంటాయి మిరపకాయ బజ్జీలు. చింతపండు గుజ్జు కటరుడు శనగపిండి పోసుకోవాలి బేసన్లో. ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. ఒక చిటికెడు తినే సోడా వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఉప్పు ఇట్లా తినే సోడా ఉప్పు మంచిగా కలుపుకోవాలి. సరిపడాన్ని నీళ్ళు పోసుకుంటా పిసుకోవాలి. ఉండలు ఉండలు లేకుండా పిసుకోవాలి. ఉండలు ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి శనగపిండి.
కలుపుడు అయింది. నూనె పెట్టుకుందాం. మిరపకాయ బజ్జీలు కావాలా అంత నూనె పోసుకోవాలి, ఒక పావు కిలో అంత. నూనె కాగింది, వేస్తాను. ఒక్కొక్కటి అన్ని గిట్నే వేసుకోవాలి. కొంచెం కాలంగానే మరి వేసుకోవాలి. ఇట్లా రెండు పక్కలు మంచిగా కాల్చుకోవాలి. ఇట్లా గోధుమ కలర్ కాలంగానే ఇక తీసుకోవాలి. ఇక మంచిగా కాలినాయి మిరపకాయలు. మిరపకాయ ఎంత మంచిగా గోలితే అంత మంచిగా కమ్మగా ఉంటాయి. వాయనక వాయ అన్ని గిట్నే వేసుకోవాలి. మరి వేసుకోవాలి మనం బట్టి అన్ని గిట్నే చేసుకోవాలి. వర్షం పడతా అంటే వేడి వేడిగా mirapakaya bajjiలు చేసుకోరు మీరు కూడా, కమ్మగా ఉంటాయి. ఉత్తగా తినేటోళ్ళు ఉత్తగా తినరు. మేము ధనియాల పొడి చల్లుకుంటాము, ఉల్లిగడ్డ చల్లుకుంటాము, ఏ తింటాం. ఉల్లిగడ్డ చల్లుకొని ఇక తినాలి.
చింతపండు రసం పెట్టినా కదా మిరపకాయలల్లా, కమ్మగా ఉన్నాయి పుల్ల పుల్లగా. మీరు కూడా చేసుకోండి. మీకు కూడా నచ్చితే మీరు చేసుకోండి. నా వీడియో నచ్చితే నాకు ఒక లైక్ చేయండి.